Hi friends, welcome back to our channel. Maruti Suzuki company తన జిమ్నీ కారుపై అతిపెద్ద డిస్కౌంట్ను ప్రకటించింది. కారును మరింత మందికి అందుబాటులోకి తీసుకురావడానికి ఈ చర్యలు తీసుకుంది. దీనిపై దాదాపు మూడు పాయింట్ మూడు లక్షల తగ్గింపును అందజేస్తోంది. ఈ కారు విడుదలైన తర్వాత ఇదే అత్యంత తగ్గింపు ధర అని చెప్పొచ్చు. కారు కొనుగోలు చేయాలనుకునే వారికి ప్రముఖ ఆటోమొబైల్ కంపెనీ Maruti Suzuki శుభవార్త చెప్పింది. తమ కంపెనీకి చెందిన పలు కార్లపై జులైలో భారీ డిస్కౌంట్లు ప్రకటించింది. దాదాపు మూడు పాయింట్ మూడు లక్షల రూపాయలు భారీ తగ్గింపును అందజేస్తుంది. తద్వారా ఈ కార్లను కొనుగోలు చేయడానికి మంచి అవకాశం కల్పించింది. మారుతి సుజుకి కార్లను ఇష్టపడేవారు వివిధ మోడళ్లపై అత్యంత తగ్గింపు ధరలు పొందొచ్చు. ఫ్రాంక్స్ కారుపై ఎనభై ఐదు వేల రూపాయలు, మారుతి జిమ్నీపై మూడు పాయింట్ మూడు లక్షల రూపాయల డిస్కౌంట్ అందుబాటులో ఉంది. ఇక జిమ్నీపై భారీ తగ్గింపు చూడొచ్చు. Maruti Suzuki company తన జిమ్నీ కారుపై అతిపెద్ద డిస్కౌంట్ను ప్రకటించింది. కారును మరింత మందికి అందుబాటులోకి తీసుకురావడానికి ఈ చర్యలు తీసుకుంది. దీనిపై దాదాపు మూడు పాయింట్ మూడు లక్షల తగ్గింపును అందజేస్తుంది. ఈ కారు విడుదలైన తర్వాత ఇదే అత్యంత తగ్గింపు ధర అని చెప్పుకోవచ్చు. ఇక మూడు పాయింట్ మూడు సున్నా లక్షల discount. Maruti Suzuki Jimny car adventure చేసేవారికి అలాగే నగరవాసులకు చాలా ఉపయోగంగా ఉంటుంది. ఆకట్టుకునే డిజైన్, మంచి పికప్ సామర్థ్యం దీనికి ప్రత్యేకతలు. గతంలో జిమ్నీ కారుపై రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల వరకు తగ్గింపు ఉండేది. దానికి జులైలో మరో ఎనభై వేలు పెంచారు. దీంతో మొత్తం మూడు పాయింట్ మూడు సున్నా లక్షల డిస్కౌంట్ అందజేస్తున్నారు. ఈ తగ్గింపు రేంజ్ టాపింగ్ జిమ్నీ ఆల్ఫా వేరియంట్కు ఇస్తున్నారు. ఈ కారు కొనుగోలు చేసిన వారికి ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షల వరకు నగదు తగ్గింపు ఉంటుంది. అలాగే సుజుకి ద్వారా ఫైనాన్స్ తీసుకునే వారికి మరో ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షలను అదనంగా తగ్గిస్తారు. దీంతో మొత్తం మూడు పాయింట్ మూడు సున్నా లక్షల తగ్గింపు ధరకు జిమ్నీని సొంతం చేసుకోవచ్చు. అయితే మీ ప్రాంతం డీలర్షిప్ నిబంధనలకు అనుగుణంగా ఈ తగ్గింపులు మారుతూ ఉంటాయి. అలాగే జీటా వేరియంట్ కూడా నమ్మలేని తగ్గింపు ధరకు వినియోగదారులకు అందుబాటులోకి వచ్చింది. దీనిపై దాదాపు రెండు పాయింట్ ఏడు ఐదు లక్షల వరకు తగ్గింపు ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది.